మీరు ఎందుకు ఆదుకోరు మీరు రైతులను దూసుకోవడం లేదు నా దోచుకోవడం ఓ ఒక భాగం అయితే ఈ ప్రభుత్వం కూడా దోపిడీ చేస్తుంది పన్నులు పెంచుతా ఉన్నారు లెక్క ప్రకారం కంటే ఎక్కువ తీసుకుంటున్నారు రైతులకు ఏం చేయటం లేదు దోశ చెప్పాడు రైతులు కొనే ప్రతి పురుగు మంది డబ్బా మీద ప్రతి ఎరువు బస్తల మీద మీరు పన్ను నూసులు చేస్తా ఉంది ప్రభుత్వం లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే పద్దెనిమిది వేల రూపాయలు రైతుల నుంచి కేంద్ర ప్రభుత్వం దోసుకుంటుంది చేసి పేరుతోంది మీరు దోపిడీ చేయడం పాల్గొన తెలియదా మీకు అందుకే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని రైతులు పట్టించాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం స్పందించకపోతే మరిన్ని ప్రమాదాలు జరుగుతాయి రైతులు పెద్ద సంఖ్యలో చచ్చిపోతారు రైతులు చచ్చిపోయారని మాట్లాడతారా రైతుల ప్రాణాలు కూడా మీకు లెక్కలేదా చచ్చిపోతుందరూ ఎందుకు నోరుపెట్టడం లేదు స్పందిస్తే అందరూ చచ్చిపోయారని మీరు మాట్లాడతారా అందుకే ప్రభుత్వం ఈ నిర్లక్ష్యం విడనాడాలి స్పందించాలే మార్గపేట తీసుకురండి ముందు రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేయాలి మీరు కొనుగోలు చేయండి కొనుగోలు చేసి కేంద్రంపై ఒత్తిడి చేయండి నీకు శాతగా పోతే పోరాటం జరగదు రైతులు ఆదుకోవడం కోసం రావాలని చెప్పేసి నాకు ముందు రావాలని డిమాండ్ చేస్తాను ముఖ్యంగా జిల్లా మంత్రులు రేపు రేపు జిల్లాలు మీరు ప్రకటన చేయాలి రైతులను ఆదుకుంటారా లేదా మీరు ఏం చేస్తారనేది కూడా చెప్పాలి చెప్పకపోతే మీరు రైతు వ్యతిరేక ముద్ర పెడతారు నేను నోరు ఇప్పకపోతే మీరు రైతులంటే ఇష్టం లేదు నీకు రైతులంటే ఏమంతా అభిమానం లేదు రైతులు దత్తన్నరే ఊరుకుంటామని చెప్పంటే రైతు వ్యతిరేక చంపే వాళ్ళు మీరు నిలబడతాను చరిత్రలో ఉండరని చెప్పి హెచ్ చేస్తూ రాబోయే కార్యక్రమాలు కూడా రైతులు పెద్ద సంఖ్యలో రావాలని చెప్పేసి ప్రభుత్వాలు మెడలు వంచి ప్రభుత్వాలు రైతు సమస్యను గుర్తించి మద్దతు ధర ఇచ్చేదాకా మనం పోరాటం కొనసాగించాలని చెప్పి మనం హైకింగ్ పోరాడాల్సిన అవసరం ఉంది అక్కడ పోతే ఏర్పాటు చేయాలి ఉమ్మడి ఇక్కడ ఖమ్మం సరిద్దులో ఉంది ఖమ్మంలో పెద్ద మిర్చి మార్కెట్ ఉంది కాబట్టి ఇక్కడ మిర్చి బోర్డు ఏర్పాటు చేస్తే మిగతా బోర్డు లాగానే పశువు బోర్డు లాగా లేకపోతే భోగా బోర్డు లాగా రైతులకు ప్రాతినిధ్యం ఉంటుంది రైతు ప్రతినిధులు దాంట్లో ఉంటారు ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తారు ప్రభుత్వ అధికారులు ఉంటారు ఏ దాన్ని నిర్ణయించాలని చెప్పేసి న్యాయబద్దంగా నష్టపోకుండా మద్దతులు ఇచ్చే విధంగా బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం మన జిల్లాలో ఎంపీగా గెలిపించాం ఐదు లక్షల మెజార్టీ రఘురామన్ రెడ్డి గారిని ఆయన ఏం మాట్లాడటం లేదు పార్లమెంట్ పోతా ఉన్నాడు అక్కడ ఏ నేతలు తెలియటం లేదు ఆయన డిమాండ్ చేస్తా ఉన్నా అయ్యా రెడ్డి గారు కేంద్రంలో పార్లమెంట్లో నోరు ఇప్పడం లేదు ఖమ్మంలో ఖమ్మం జిల్లాలో మిర్చిపోటు ఏర్పాటు చేయడం కోసం కూడా ఈ జిల్లా ఎంపీ మీద ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేస్తా ఉన్నాను ఖమ్మంలో మిర్చిపోటు ఏర్పాటు చేసేదాకా మిర్చి రైతు సమస్యలు తీరేదాకా కూడా రాజీ పడభావం ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు మెండల ఉంచేదాకా పోరాటం తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటా ఉన్నాను